ఓ పద్నాలుగో పదిహేనో సంవత్సరాలు ఉన్న అబ్బాయి ఇరవై వేల రూపాయలు ఎట్టి మొబైల్ కొనమంటున్నాడంటే ఈరోజు బహుమానాలు ఎలా పాడైపోతున్నాయి, బహుమానాల పట్ల మనం ఎలాంటి శ్రద్ధ చూపిస్తున్నామో మీరు ఆలోచించండి. ఈరోజు పన్నెండు సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లలు గంజా, డ్రగ్స్, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోని స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ ఎంతోమంది యవ్వనస్తులు, ఎంతోమంది చిన్నపిల్లలు పాడైపోతున్నారే. దేవుడిచ్చాడు కదా, నిన్ను ప్రేమించి ఒక బహుమానాన్ని ఇచ్చాడు కదా, ఆ బహుమానాన్ని ఎలా కాపాడుతున్నావు? ఆ బహుమానం పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తున్నావు? వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఈ టైం వరకు ఏం చేస్తున్నారనే వారి మీద శ్రద్ధ చూపిస్తున్నావా? తల్లిదండ్రులారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ మాటలు వింటున్న వారందరూ కూడా ఈరోజు దేవుడు మనకిచ్చిన బహుమానాలను మనం ఎలా కాపాడుకుంటున్నాము? ఎలా కాపాడుకుంటున్నాం? ఒక తల్లి వెళ్తుంది, ఇదే క్రిస్మస్ సీజనే కదా, న్యూ ఇయర్ సీజనే కదా, పండగ సీజనే కదా, సంక్రాంతి కూడా వస్తుంది కదా, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది కదా. ఈరోజు ఒక తల్లి ఒక బిడ్డను షాపింగ్ తీసుకెళ్ళి బట్టలు సెలెక్ట్ చేసేటప్పుడు ఎలా చేస్తున్నారో తెలుసా? ఎవరు తెలుసా? వాళ్ళు తల్లులే. ఎటి నెట్వర్క్ ఎటంటారు, నెట్వర్క్ అది ఎటంటారు దాన్ని, నెట్ బట్టలు ఉంటాయి కదా, శరీరం అంతా కనిపిస్తుంది నెట్ బట్టలు. ఈరోజు ఒక తల్లి, అయ్యో నా బిడ్డ వయసుకొచ్చిందే, అయ్యో నా బిడ్డ పెద్దదవుతుందే, నా బిడ్డను కాపాడుకోవాలనే బాధ్యత ఈరోజు తల్లికి ఉందా? ఏం చేస్తారంట? షాప్కి వెళ్తారు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తారు. ఆ బట్టలు చిరిగిపోని అయినా పర్లేదు అబ్బాయిలకైతే, అమ్మాయిలకైతే షార్ట్ పైకున్నా పర్వాలేదు, తర్వాత ఏం చేయి నెట్వర్క్ బట్టలైనా పర్లేదు, అయ్యో శరీరం కనిపిస్తుంది, అవయవాలు కనిపిస్తాయి, అయ్యో అమ్మాయి పెద్దదవుతుంది అనే జాగ్రత్త తల్లికి ఉండదా అంటే ఉండదు. మరి ఎలా పెంచుతున్నావు నీ బిడ్డను? దేవుడు నిన్ను ప్రేమించి ఒక బహుమానాన్ని ఇస్తే నీకు ఇష్టం వచ్చినట్టుగా ఈ లోకానుసారంగా నువ్వు తిరుగుతావా? లోకానుసారంగా నువ్వు అలవాట్లు పడతావా? చిరిగిపోయిన బట్టలు నీ కొడుకులకు కొంటావా? వెళ్ళి ఆ సెంటర్ దగ్గరికి వెళ్ళి డిప్ప కటింగ్ల దగ్గరుండి నీవే నీ కొడుకులకి వేయిస్తావా? ఎంత దారుణం చూడండి ఒకసారి. అంటున్నాడు తండ్రే, ఇదిగో పలానా హీరో స్టైల్ హెయిర్ స్టైల్ నా అబ్బాయి కటింగ్ చేయండి. తండ్రే దగ్గరుండి ఇదిగో ఈ కటింగ్ ఈ డిజైన్లో ఉండాలి నా అబ్బాయికని అండి. తల కాల్ చేసుకున్నాడు ఒకడు. తల కాల్ చేస్తారు తెలుసా? కొన్నిసార్లు తల కిందకి ఇలా రావాలంటే కొన్నిసార్లు దాన్ని రకరకాల క్రీములు రాసి దాని మీద మంట కూడా వేస్తారు. మీకు చూపిస్తాను తర్వాత ఎప్పుడైనా. ఈరోజు అమ్మాయిలు బ్యూటీ పార్లర్కి వెళ్ళి రకరకాలుగా మేకప్లు అవుతూ కోతుల్లా తయారవుతూ ఎక్స్పోజింగ్లు ఇస్తూ వారి బట్టలు కానీ వారి నడక కానీ వారి విధానం కానీ ఎవరన్నా తల్లి కనిపెడుతుందా?
చూడండి, ఈరోజు మేడపైకి వెళ్ళి గంటల గంటలు ఈరోజు ఫోన్లు మాట్లాడట్లేదు అమ్మాయిలు. అమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుందా? పోనీ మనలాంటి వాళ్ళు వెళ్ళి అమ్మా నీ అమ్మాయి పలానా ఎవరితో మాట్లాడుతుందని చెప్పు అనుకో, ఏ నా కూతురు ఎలా కనిపిస్తుందో నీకు అనేసి మనకి వార్నింగ్ ఇస్తారు, మనలే తిడతారు. మళ్ళా కాకపోయినా మళ్ళా చెప్పేవారిని కూడా ఏం చేస్తారంట, నా కూతురు ఏం చెడిపోయిందా, నా కూతురు ఏమైనా తిరిగిపోతా, నా కూతురు ఏమైనా పాడైపోయిందా, నా కొడుకు ఏమైనా బేవర్సా, నా కొడుకు ఏమో అదా, నా కొడుకు ఇదా అని ఏం చేస్తున్నారు, చెప్పేవారి మీదే తిరగబడి చేస్తున్నారు. కానీ అయ్యో ఒక వ్యక్తి నా కూతురు కోసం ఎందుకు మాట్లాడుతున్నాడు, ఒక వ్యక్తి నా కొడుకు కోసం ఎందుకు మాట్లాడుతున్నాడు, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు రాంగో నేను ఒకసారి పరిశీలన చేయాలి కదా, ఒకసారి ఆలోచించాలి కదా. అది అబద్ధమైతే నమ్మకు, ఒకవేళ నిజమైతే నిజమైతే నీ బిడ్డ భవిష్యత్తు పాడైపోతుంది తల్లి, నీ కొడుకు పాడైపోతున్నాడమ్మా. నీ మేలు కోరి నీ బంధువులో, నీ రక్త సంబంధికులు, నీ చుట్టాలు, నీ ఫ్రెండ్స్ ఎవరో అమ్మా నీ నీ కూతురి పరిస్థితి బాగాలేదు, అమ్మా నీ కొడుకు పరిస్థితి బాగాలని చెప్పేటప్పుడు జాగ్రత్త పడాలి. కానీ వారి మీదే గొడవాడితే అది ఎంత న్యాయమో మీరు ఒకసారి ఆలోచించాలి. అది న్యాయమా? అది న్యాయమా? అది అన్యాయమా? అన్యాయమే. ఎందుకంటే ఒక బిడ్డను దేవుడు మనకి చేతుల్లో పెట్టి ఇదిగో బహుమానాన్ని ఇచ్చి నా కొరకు పెంచండి అని అంటే మనం ఏం చేస్తున్నామంట? దేవునికి మనకి వ్యతిరేకంగా పెంచేవారికి ఈరోజు మనుషులు లోకంలో తయారవుతున్నారు. చాలామంది ఏంటంటే చాలామంది అండి త్రాగుబోతులు కొడుకులు ఉన్నారు తెలుసా? దగ్గరుండి తండ్రే గ్లాసులు వేస్తున్నాడు. ఎవరంట? తండ్రే కొని బాటిల్ కొని ఇదిగోరా నీకు సగం నాకు సగం అని తండ్రే దగ్గరుండి పెంచి తండ్రి కొడుక్కి సగం మందు వేసి ఇదిగో తాగరాని పాడు చేస్తున్నాడంటే అసలు బహుమాన విలువ అతనికి తెలిసిందా? ఎవరో ఒక పెళ్ళికి వెళ్ళిన గిఫ్ట్ ఇస్తేనే కబోర్డ్లో దాచుకుంటున్నావు, కానీ ఒక మనిషినే దేవుడు దయ వల్ల నీకు మనిషిని దయచేసి నీ చేతుల్లో ఒక తల్లినో ఒక కొడుకునో ఒక కూతురునో పెడితే వారి మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నావు?